రాష్ట్రంలో పంచాయతీలకు వెంటనే ఎన్నికలు. అవును, రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి వెంటనే పంచాయతీ ఎన్నికలకు నిర్వహించాలని భాజపా ఎంపీ ఈటల రాజేందర్ను ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. స్థానిక సంస్థలకు ప్రజాప్రతినిధులు లేక సమస్యలు పట్టి ఇక్కడ పట్టించుకునే వారు లేకుండా పోయారని, ఎన్నికలు సకాలంలో జరిగితేనే పంచాయతీలకు నిధులు వస్తాయన్నారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో మాజీ ఎంపీ బీబీ పాటిల్తో కలిసి ఇక్కడ ఈటల విలేకరులతో మాట్లాడారు. మాజీ సర్పంచ్లకు పాత బకాయిలు విడుదల కాక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారని వెల్లడించారు. మాజీ సర్పంచ్లు చేసే ఆందోళనకు భాజపా సంపూర్ణ మద్దతు ఇస్తుందన్నారు. గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులకు బిల్డింగ్ పెండింగ్ బిల్లు కూడా మంజూరు అయ్యేలా చొరవ చూపాలన్నారు. సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గూడూరు లక్ష్మీ నరసింహారెడ్డి, ఐకాస అధ్యక్షులు యాదయ్య గౌడ్ తదితరులు ఇందులో కూడా ఇక్కడ ఈటలకు అయితే వినతిపత్రం అందజేశారనమాట. కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత తీవ్ర వ్యతిరేకత అయితే ఉందని లక్ష్మణ్ అయితే తెలియజేశారు. సో ఏది ఏమైనా మొత్తంగా పంచాయతీ ఎన్నికలు వెంటనే అయితే నిర్వహించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాలన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.